జైలు వద్ద వైకాపా నేతల అరాచకం, లోపల నుంచి చెవిరెడ్డి ఇతర నిందితుల అరుపులు, బెయిల్పై వచ్చిన నిందితులను బయటకు పంపే లోపు వైకాపా శ్రేణులు ఇలా వికృత చేష్టలకు పాల్పడ్డారు. ఇది కదండి వీళ్ళు రాసినటువంటి వార్త. అంటే లోపల జైలు లోపల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరుపులు వేశారు, కేకలు వేశారు. లోపల ఏమైనా బాత్రూంలో, అంటే జైలు లోపల ఏమైనా బాత్రూంలో దూరి మీరు చూసారా? జైలు లోపల ఏమైనా బాత్రూంలో దూరి చూసారా? టాయిలెట్ పేపర్లను జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఊరికే పేరు పెట్టలా. అరుపులతో హడలెత్తించిన చెవిరెడ్డి ఎందుకు వదలటం లేదు, మీకేం హక్కు ఉంది, కావాలని కుట్రలు చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టమని బెదిరించారు. గోవిందప్ప బాలాజీ తలను గోడకు కొట్టుకున్నట్టు నటించి అరుపులతో హడలెత్తించారు. ఎక్కడ లోపలంట, ఈనాడేమో బయట ఉన్నారు, లోపలేమో ఆయన గోడకి తల కొట్టుకున్నట్టు నటించి అరుపులతో హడలెత్తించారంట. జైలు అధికారులు చెప్పినా వినలేదని తెలిసింది. జైలు లోపల ఎవరు బాత్రూంలో దూరావు, లేదంటే బాత్రూంలో ఏమైనా కడుగుతారా సారా? కడుగుతున్నప్పుడు మీకు ఏమైనా తెలిసిందా? గోవిందప్ప బాలాజీ గారు దగ్గర ఆ దగ్గరలో బాత్రూము బాత్రూంలో ఏమైనా క్లీన్ చేయడానికి పోయారా మీరు? మీరు పెట్టినయే తప్పుడు కేసులు. ఇంకా కూడా వాళ్ళకి బెయిల్ వచ్చినా కూడా వాళ్ళని వదలకుండా ఏదైతే ఐదు గంటలకే పొద్దున్నే రిలీజ్ అవ్వాల్సిన వాళ్ళని తొమ్మిది గంటల దాకా జైలు అక్కడ రానియకుండా చేసి ఒక ప్లాన్డ్ ప్రకారం డ్రామా ఆడింది మీరు. మళ్ళీ ఇక్కడ వైసీపీ నేతలు గొడవ చేశారని చెప్పి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించాలి. ఎందుకంటే వీళ్ళు బాత్రూములు బెడ్రూముల్లో ఏదేదో జరిగిపోయిందని వార్తలు రాసే పత్రికలు కాబట్టి ఇలానే ఉంటాయి వీళ్ళ నీచాతి నీచమైనటువంటి వార్తలు.